Sugar అనేది చాలా మంచిది అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది అంటారు, అన్నం తిన్నాక ఓ ముక్కన్న తినాలిరా, అట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేయటండి. sugar ఎంతో కొంత తినాలిరా, లోపలికి వెళ్ళాలిరా, అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చేయటండి. sugar ఎంత ముక్క తిన్నా అంత ముక్క తిన్నా sugar షుగరే, మంచిది కాదు. మీకు ఒకవేళ sugar తినాలనిపిస్తే కనుక బెల్లం తినొచ్చు, లేకపోతే అప్పుడప్పుడు హనీ తినొచ్చు, డేట్స్ తీసుకోవచ్చు. అంటే అప్పుడప్పుడే హనీ కూడా అప్పుడప్పుడే, డేట్స్ కూడా అప్పుడప్పుడే, ఎందుకంటే వాటిలో క్యాలరీస్ ఉంటాయి. బరువు తగ్గాల్సినప్పుడు హనీ తీసుకున్నా వెయిట్ పెరుగుతారు, డేట్స్ తీసుకున్నా వెయిట్ పెరుగుతారు. కాబట్టి షుగర్కి ఆల్టర్నేటివ్ నేను చెప్పా, బెల్లం, హనీ, డేట్స్ ఇట్లాంటివి తీసుకోవచ్చు. కానీ sugar అనేది ఎంత తిన్నా అంత తిన్నా ఎంత తిన్నా డేంజరే. అర్థమవుతుందా క్లియర్గా? సో కాబట్టి sugar మానేశారా అండి? మానేశాం సార్, స్వీట్లు ఆపేసాం సార్ అన్న వాళ్ళు చేయొద్దండి. కొంతమంది ఎలా ఆలోచిస్తారు తెలుసా? చేయించండి చెప్తా. ఎటు నాకు sugar వచ్చుద్ది, మా అమ్మకి మా నాన్నకి వచ్చి ఉంది, ఎటు నాకు వచ్చుద్ది కాబట్టి ఇప్పుడే తినేద్దాం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఉన్నారా లేదా? ఉంటారు. ఈ 17 ఏళ్లలో ఎంతమందిని చూసి ఉంటా నేను. అరే మా అమ్మకి మా నాన్నకి ఉందిరా, నాకు కూడా sugar, మా ఫ్రెండ్సే, నాకు కూడా sugar గ్యారంటీగా వచ్చేస్తుందిరా కాబట్టి ఇప్పుడు తినేస్తా. మీ అమ్మకి మీ నాన్నకి sugar వస్తే మీకు రావాలని గ్యారంటీ లేదండి. ఇది అపోహ. రిస్క్ ఉంది కానీ గ్యారంటీ కాదు. అమ్మకి నాన్నకి బీపీ ఉంటే పిల్లోడికి వచ్చుద్ది అనేది గ్యారంటీ కాదు, రిస్క్ ఎక్కువ ఉంటుంది కంపేర్ టు నార్మల్ పర్సన్స్. మా అమ్మకి మా నాన్నకి ఏ జబ్బు లేదు, నాకు రిస్క్ తక్కువ ఉంటుంది. మా అమ్మకి మా నాన్నకి ఏదన్నా ఉంది, అది నాకు వచ్చుద్దని గ్యారంటీ లేదు. కాబట్టి ఎవరు కూడా మా అమ్మకి మా నాన్నకి ఉంది కాబట్టి నాకు కూడా వచ్చేసుద్దిలే అని చెప్పి అశ్రద్ధగా తిండి తినమాకండి. అర్థమవుతుందా క్లియర్గా? You can not say hereditary is permanent. Hereditary only 10 to 20%, that's it. 80% because of our lifestyle factors. You understand? అర్థమవుతుందా? 80% మన జీవనశైలి సరిగ్గా లేకపోవటం వల్ల వచ్చే సమస్యలు తప్పితే ఇంట్లో అమ్మకి నాన్నకుంటే వచ్చుద్దని ఏమీ గ్యారంటీ లేదు. అర్థమవుతుందా క్లియర్గా? Okay, so.